ఈ సమ్మర్లో చాలా ఈజీగా చాలా తేలిగ్గా డిహైడ్రేట్ అయిపోతామండి. ఉదయం తొమ్మిది పదికే ఉక్కపోత, చెమట, ఇక రోజంతా కూడా అసలు ఏదో గాలి తీసేసినట్టు ఉంటుంది కదా. చాలామందికి ఇదే పరిస్థితి కదా. ఇలాంటి వాళ్ళు ఏ డ్రింక్ తాగాలి అంటే ముందు అసలు ఓపిక ఏం తెచ్చుకోవాలి అంటే మీకు తెలిసిందే, వేసవకాలం మసాలాలు వగేరా వద్దు, ఇంకా అది తాగండి ఇది తాగండి ఇది తాగండి అని చాలామంది చెప్తూ ఉంటారు కదా. ఏది తాగినా కానీ అందులో కెమికల్ ఉందా లేదా చూసుకోండి. అంటే ఏ డ్రింక్ తాగినా కానీ కనీసం ప్రిజర్వేటివ్స్ అయినా ఉంటున్నాయి కదండి, ప్రిజర్వేటివ్స్. సో అది కూడా బాడీకి డేంజరా కాదా మీరే చెప్పండి. డేంజరే. సరే, మరి ఏం చేయాలి అంటే మజ్జిగ తాగండి. మజ్జిగ అందరికీ తెలిసిందే కదా. ఏంటి ప్రత్యేకంగా అంటే సత్తు మజ్జిగ అని ఒకటి ఉందండి. మనం మానేసాం, మన పూర్వీకులు బామ్మలు అమ్మమ్మలు ఎప్పుడో వాడారు, వాళ్ళు మర్చిపోయారు పాపం, ఎందుకంటే మనం అడగడం మానేసాం కదా. సత్తు మజ్జిగ అంటారు, నార్త్ ఇండియాలో చాలా ఫేమస్ అండి. ఒక సత్తు మజ్జిగ కాదు, ఈ సత్తుతో చాలా చాలా తయారు చేస్తారు. యాక్చువల్గా సత్తు అంటే ఎందుకు పనికిరానోడు అన్నట్టుగా అంటాం కదా మనం, ఆ సత్తు కాదు. సత్తు అంటే శనగపిండి అండి, వేయించిన శనగలతో తయారు చేసిన శనగపిండి. ఈ శనగపిండిని మజ్జిగలో వేసి తీసుకుంటే రోజుకొక్క గ్లాస్ తీసుకుంటే చాలు, డిహైడ్రేషను పోతుంది, బాడీకి కావాల్సిన మంచి ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ ఒక న్యాచురల్ ఫార్మేషన్లో అంటే న్యాచురల్గా అందేస్తాయి. శరీరానికి కావాల్సిన శక్తి ఉంటుంది, రోజంతా హ్యాపీగా ఎనర్జెటిక్గా పనిచేసుకోవచ్చు. ప్లస్ మజ్జిగ ప్రోబయోటిక్ కదండి, ఆ కడుపును కూడా అది హాయిగా ఉంచుతుంది, శుభ్రంగా ఉంచుతుంది అని చెప్తున్నారు. ఏం చేయాలి అంటే ఇక తయారు చేయడానికి పెద్ద విధానం ఏం అక్కర్లేదండి. జస్ట్ ఒక ఐదారు స్పూన్లు ఆ పిండిని మజ్జిగలో కలుపుకొని తాగడమే. కొంతమందికి అబ్బాయి కొద్దిగా ఇబ్బందిగా ఉంది అనుకునే వాళ్ళు ఇంకేముంది, చాట్ మసాలా పొడి, కాస్త జీలకర్ర, వాము పొడి, తరిగిన కొత్తిమీర, కాస్త పచ్చిమిర్చి, అల్లం కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ మామూలుగా ఉండదు. నేనైతే ఫాలో అవుతున్నాను. ఇది నేను ఎక్కడి నుంచి తెచ్చి చెప్తున్నాను అంటే, న్యూట్రిషనిస్టు నిన్న ఒక ఫ్రెండ్ కలిశాడండి. ఒరే బాబు సమ్మర్ కదా, నువ్వేం చేస్తావు నిజమే చెప్పు అని అడిగానండి. వాడిని అడిగితే వాడు కూడా మనలాగే కాస్త న్యాచురల్ డ్రింక్స్ పట్ల, న్యాచురల్ ఫుడ్ పట్ల ఇంట్రెస్ట్ ఉన్నవాడు. వాడు చెప్పిన విషయమే నేను కూడా మీకు చెప్తున్నాను. అంటే న్యూట్రిషన్ పాఠశాలల్లో అంటే అక్కడ ఆ కళాశాలల్లో ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్తారు, కానీ మనకేమో నచ్చదు. ఎందుకంటే అది అందంగా ఉండదు, మంచి మంచి యాడ్లు ఉండవు, ఎంఎన్సీలు తీసుకొచ్చి అదే కోకోకోలా పెప్సీ లాంటి వాడు తీసుకొచ్చి అమ్మడు. ఇంట్లో అమ్మ బామ్మ తయారు చేసేది మనకేమో నచ్చదు. కానీ సత్తు ఒకటికి రెండు సార్లు ట్రై చేసి చూడండి. ఈ వేసవికాలం బాగా డౌన్ అయిపోతున్నానండి, ఓపిక ఉండట్లేదు, పని చేసుకోలేకపోతున్నాను, నీరసంగా ఉంటుంది, కాస్త వర్కౌట్ చేయలేకపోతున్నాను, ఇవి చాలా ఉన్నాయి అందరికీ. ఎందుకంటే డిహైడ్రేషను, మొత్తం బాడీకి కావాల్సిన ప్రోటీన్ కూడా అందకపోవడం. మరి ఈ సత్తు ఒకసారి ట్రై చేసి చూడండి. ఆల్రెడీ ట్రై చేస్తున్న వాళ్ళు కామెంట్లో మీ ఒపీనియన్ పెట్టండి, చాలామందికి ఉపయోగపడుతుంది. ముందైతే ఫాలో చేయండి, తర్వాత షేర్ చేయండి. Thank you.